ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, ఆయన సతీమణి అన్నా లెజ్నోవాని టార్గెట్ చేస్తూ ఇప్పుడు మాజీ మంత్రి పేర్ని నాని మళ్ళీ బయటకు వచ్చేశారు. ఆయన ఏం టార్గెట్ చేశారు, ఏం మాట్లాడుతున్నారు అనేది మనం పూర్తి స్థాయిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
పేర్ని నాని గారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని, ఆయన సతీమణిని టార్గెట్గా చేసుకొని మళ్ళీ సీన్లోకి వచ్చారు. ఏంటి సార్, దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఆయన ఏమన్నారంటే కన్వర్టెడ్ సనాతని అన్నాడు. పేర్ని నాని గారు చాలా సెటరిక్గా మాట్లాడతారు. దాంట్లో ఎంత వ్యంగ్యం ఉంటుందంటే ఎదుటి వాళ్ళ గుండెల్లో గుణపాలు దించినట్టు ఉంటుంది పేర్ని నాని గారు వ్యంగ్యంగా మాట్లాడితే. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారిని అనేక సందర్భాల్లో మావాడు మావాడు అంటూ రకరకాలుగా ఆయన్ని కిడ్డింగ్ చేయటం, ఆయన్ని కించపరిచేలాగా అనేక సందర్భాల్లో మాట్లాడారు అధికారంలో ఉన్నప్పుడు. సరే, అధికారం పోయిన తర్వాత తగ్గుతారేమో అని చెప్పేసి అనుకున్నారు. ఇటీవల కాలం వరకు కొంత సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే ఆయన సంబంధించినటువంటి కొన్ని పౌర సరఫరాల శాఖలో చేసినటువంటి అవినీతి, అక్రమాలకు సంబంధించినటువంటి కేసులు ఇవన్నీ ఉన్నాయి. వాటి నుంచి బయటపడేటువంటి క్రమంలో కొంత సైలెంట్ అయిపోయినట్టున్నారని చెప్పేసి అనుకున్నారు అందరూ. కానీ ఇప్పుడు తాజాగా గత రెండు మూడు రోజుల నుంచి మళ్ళీ బయటకు వచ్చేస్తున్నారు అందరూ. ఒక్కొక్కరు ఒక్కొక్కరు కలుగులో దాక్కున్నట్టు ఎలికలు బయటకు వచ్చినట్టు వస్తూ ఉన్నారు. ఇప్పుడు పేర్ని నాని గారు బయటకు వచ్చారు. బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నారు. ఏ సందర్భంలో చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారిని కన్వర్టెడ్ సనాతిని అని అంటున్నారు. అంటే ఏంటి, ఇండైరెక్ట్గా anna lezhneva గారిని ఆయన ప్రస్తావించారు అనమాట. కన్వర్టెడ్ సనాతిని అని అంటే అంటే ఆవిడ ఈ మధ్య తిరుమల వెళ్ళారు, తలనీలాలు సమర్పించారు. బేసికల్గా ఆమె క్రిస్టియను. అందుకని ఇప్పుడు ఏమంటున్నాడు ఈయన, బాప్టిజం తీసుకున్నాడు పవన్ కళ్యాణ్, తీసుకొని అన్నా లెజ్నోవాని పెళ్లి చేసుకున్నాడు అనేటువంటి కోణంలో ఆయన మాట్లాడుతున్నారు. నేను బాప్టి బాప్టిజం తీసుకున్నానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒకనొక మూమెంట్ ఒకనొక సందర్భంలో చెప్పారనేటువంటి విషయాన్ని ఆయన చెప్తున్నారు. అలాగే ఈ ముస్లిం మతాన్ని కూడా నేను తీసుకున్నానని చెప్పి ఇంకో సందర్భంలో చెప్పాడని చెప్పేసి ఆయన ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. ఇప్పుడేమో ఆయన అసలు ముస్లిము బాప్టిజం ఇవన్నీ తీసుకున్న ఆయన ఇప్పుడు సనాతనం గురించి చెప్తున్నారు. ఈ సనాతిని కన్వర్టెడ్ సనాతిని ఇతను అని అంటాడు ఈయన. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కన్వర్టెడ్ సనాతిని అని అంటాడు. అంటే వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు అనమాట. ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నారంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు ఆయన సిద్ధాంతాలు ఏం చెప్పారంటే కులాలను కలిపే మతాల ప్రస్తా కులాల ప్రస్తావన లేని మతాలను కలిపేటువంటి సిద్ధాంతం నాది అని చెప్పాడు ఆయన. మూల సిద్ధాంతం, జనసేన పార్టీ మూల సిద్ధాంతం అది ఆయన చెప్పింది. కులాలను కలిపే మతాల ప్రస్తావన లేని సిద్ధ సిద్ధాంతం అని చెప్పాడు ఆయన. సరే, ఆ సిద్ధాంతం అలా ఉంచితే ఆయన తొలి రోజుల్లో రెండు వేల పద్నాలుగులో కూటమికి మద్దతు ఇచ్చారు. కూటమికి మద్దతు ఇచ్చి ఆయన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం నేను పాటుపడతానని చెప్పేసి అప్పట్లో కూటమికి మద్దతు ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి ఏమైంది, ఆయన అక్కడ కాన్షీరామ్ భావజాలాన్ని అందుకున్నారు.
మాయావతి గారితో ఆయన మాయావతి గారి దగ్గరికి పోయి అక్కడ మాయావతి గారిని ఆయన ఆమె సిద్ధాంతం నచ్చింది నాకు, ఆవిడ భావజాలం నచ్చింది, కాన్షీరాం భావజాలం నచ్చింది, బహుజన భావజాలం అది అని చెప్పి ఆయన ఏదో అప్పుడు అన్న అన్నారు. అదే సందర్భంలో ఈ పార్టీ పెట్టినప్పుడే ఆయన ఏమన్నారంటే, తను అనేక మంది కమ్యూనిస్టులకు సంబంధించినటువంటి భావజాలాన్ని కూడా తీసుకొచ్చారు. తీసుకొచ్చి కమ్ కమ్యూనిస్టులు కమ్యూనిజం అనే దాన్ని ఆయన చేగువేరాది తీసుకున్నాడు. మళ్ళీ చాకల ఐదం ఐలమ్మని కొన్ని రోజులు చెప్పారు, చేగువేరాది కొన్ని రోజులు చెప్పారు. ఆ తర్వాత కాన్షీరామ్ అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో లెఫ్ట్ పార్టీలతో కలిసి ఆయన ఎన్నికలకు వెళ్ళాడు. ఆయనతో సహా అందరూ ఓడిపోయారు, ఒక ఎమ్మెల్యే గెలిచారు. ఆయన కూడా తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాడు. ఇది అందరికీ తెలిసిన చరిత్ర. ఆ తర్వాత జరిగినటువంటి పొరపాటును తెలుసుకొని రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని చెప్పి అనేక ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ కూడా ఆయన ఏం చేశారు, తెలుగుదేశం పార్టీతో మళ్ళీ కూటమి కట్టాడు. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, అలాగే జనసేన పార్టీ. అయితే విచిత్రం ఏంటంటే ఆయన ఏదో రెండు వేల ఎన్నికలకు ముందుగా ఆయన కూటమి కట్టలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన ఏదైతే భావజాలాన్ని అందుకున్నాడో ఆ భావజాలాన్ని ప్రజలు తిరస్కరించారు. తిరస్కరించి ఆయన్ని కూడా రెండు చోట్ల ఓడించారు. తర్వాత డిపాజిట్లు కూడా చాలా గల్లంత అయిపోయినాయి జనసేన పార్టీకి. సో అంటే ఆయన ఏదైతే చేగువీర, కాన్షీరామ్ భావజాలాన్ని, చాకలి ఐలమ్మ స్ఫూర్తిని వీటన్నిటిని వినిపించారో దాన్ని ప్రజలు అంగీకరించాల. అందుకే కదా డిపాజిట్లు ఆయన కూడా రెండు చోట్ల ఓడిపోయారు. బహుశా అందుకే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే సనాతన ధర్మం హిందూ ధర్మం అనేటువంటి ఒక స్లోగన్ని అందుకుని బీజేపీతోటి ఢిల్లీ వెళ్ళి బీజేపీతోటి కలిసాడు. కలిసి పనిచేస్తానని చెప్పేసి వాళ్ళతోటి మింగిలయ్యారు. మింగిలయ్యి ఆ రోజు నుంచి సనాతన ధర్మాన్ని హిందూ ధర్మాన్ని కోసం నేను పాటుపడతాను, నా భావజాలం కానీ రాబోయేటువంటి పోరాటాలు కానీ నేను హిందూ ధర్మం కోసం సనాతన ధర్మం కోసం అని చెప్పేసి ఆయన అప్పట్లోనే చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా అదే చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వంద శాతం స్ట్రైక్ రేట్ తోటి జనసేన పార్టీ ప్రజల ముందు నిలబడింది ఇప్పుడు.
అవును.
సో అంటే పవన్ కళ్యాణ్ గారు చేగువీర భావజాలం చెప్పినా, లేదంటే చాకల ఐలమ్మ స్ఫూర్తి చెప్పినా, లేదంటే కాన్షీరాం భావజాలం చెప్పినా ప్రజలు అంగీకరించాల. హిందూ ధర్మం సనాతన ధర్మం చెప్పినప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అంగీకరించారు ఓట్ల రూపంలో, అంతే కదా. సో కాబట్టి ఆయన ఇప్పుడు పార్టీ సిద్ధాంతం ఏమైనప్పటికీ కూడా ఆయన భావజాలాన్ని హిందూ భావజాలం సనాతన ధర్మం కోసం నేను పోరాడతాను, ఎవరైనా సరే సనాతన ధర్మం మీద దాడి చేస్తే నేను ముందుంటాను అని చెప్పి చెప్పారు. మీరు అందరు రండి నేను ముందుంటానని చెప్పారు. ఏ సందర్భంలో చెప్పారు?
అవును.
తిరుపతిలో తిరుమల కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి జరిగినప్పుడు లడ్డు కల్తీ నెయ్యితో తయారు చేసినప్పుడు ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేసి దాని ముగింపు సభను అక్కడ పెట్టి ఆ రోజున ఆయన చెప్పారు.
కల్తీ లడ్డు.
ఆ తర్వాత దక్షిణ భారతదేశం యాత్ర కూడా చేశారు ఆయన ఈ హిందూ దేవాలయాలకు సంబంధించి. సో కాబట్టి ఆయన ఇంకా కన్వర్టెడ్ సనాతని ఏంటి, ఎప్పుడో ఆయన హిందువే. ఇప్పుడు బాప్టిజం తీసుకున్నాను లేదంటే ముస్లింలో కలిసిపోయాను, ఇవన్నీ మరి చెప్పారని చెప్పేసి పేర్ని నాని గారు చెప్తున్నారు. మరి ఆయన కన్వర్టెడ్ హిందువుగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఎవరు? పేర్ని నాని గారు. ఎందుకు చెబుతున్నారంటే ఇప్పుడు anna lezhneva తలనీలాలు ఇచ్చిన తర్వాత సోషల్ మీడియాలో ఒక మైలేజ్ వచ్చింది పవన్ కళ్యాణ్ గారికి కూడా. ఎందుకంటే మొన్నటి వరకు ఇటీవల వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏముంది, నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు అనేది అసలు ఆయనకి హిందూ ధర్మం అని ఏం చెప్తుంది, హిందూ ధర్మానికి ఆయన చెప్తున్న హిందూ ధర్మానికి పెళ్ళిళ్ళకి సంబంధం లేదని చెప్పి అనేక సందర్భాల్లో నాలుగు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు అనేది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పేరు నాని గారు, లేదంటే కొడాలి నాని, వల్లభనేని వంశీ, వీళ్ళందరూ చాలా సందర్భాల్లో చాలా అవకాశం ఉన్నప్పుడల్లా మాట్లాడారు. అయితే ఇప్పుడు anna lezhneva అంటే ఆవిడ క్రిస్టియను, మరి ఈయన హిందూ అయితే ఆమె ఎందుకు చేసుకున్నాడు అనే ప్రశ్న కూడా వేశారు. బాప్టిజం తీసుకున్నాడు పెళ్లి చేసుకునేటప్పుడు అనేది కూడా చెప్పారు. ఇప్పుడు ఆవిడ తలనీలాలు ఇచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్ గారికి గ్రాఫ్ అయితే ఆటోమేటిక్గా పెరుగుతుంది కదా. ఎందుకంటే మొన్నటి వరకు ఏంది, ఆ క్రిస్టియను ఆవిడకి హిందూ మతం లేదంటే సనాతన ధర్మం మీద ఆవిడకి ఏం గౌరవం ఉండదు, మరి దీనికి ఏం చెప్తావు పవన్ కళ్యాణ్, నీ ఇంట్లోనే మార్చుకో అని చెప్పి ఏదో రకరకాలు మాట్లాడారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మరి ఇప్పుడు ఆవిడే ఇప్పుడు తిరుపతిలో ఉండేటువంటి డిక్లరేషన్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా డిక్లరేషన్ ఇచ్చి నేను నేను హిందూ ధర్మాన్ని నమ్ముతున్నాను, సనాతన ధర్మాన్ని నమ్ముతున్నాను, దాని మీద నాకు విశ్వాసం ఉందని చెప్పి తన బిడ్డ అక్కడ ఆసుపత్రిలో ఉంటే ప్రమాదంతో కోలుకుంటే నేను తలనీలాలు సమర్పిస్తానని చెప్పేసి ఆవిడ అనుకొని క్షేమంగా తన బిడ్డ బయటపడిన తర్వాత ఆమె పోయి తలనీలాలు సమర్పించారు, డిక్లరేషన్ ఇచ్చారు. మరి ఇంకా ఏ మతానికి సంబంధించినటువంటి వాళ్ళైనా డిక్లరేషన్ ఇచ్చి మీరు దర్శనం చేసుకోవచ్చు అనేది ఉంది కదా, ఆగమశాస్త్రం ప్రకారం ఉంది కదా, ఆగమశాస్త్రం ప్రకారం పెట్టిన నియమమే కదా అది. మరి ఇక్కడ ఇప్పుడేంటి, ఇప్పుడు ఆమె పోయి ప్లస్ అన్నదానానికి దాదాపు పదిహేను లక్షల రూపాయలు ఏమో విరాళం కూడా ప్రకటించారు కదా. ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారికి కొంత మైలేజ్ వచ్చే అంశంగా సోషల్ మీడియాలో కనిపించింది. సో దాన్ని తగ్గించాలి, దాన్ని కట్ చేయాలి అంటే ఏంటి, ఏం చేయాలి అంటే పేర్ని నాని గారు రంగంలో దిగారు. దిగి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ ఇండైరెక్ట్గా లెజ్నోవా గారిని విమర్శిస్తూ వచ్చారు వ్యంగ్యాస్త్రాలతోటి పేర్ని నాని గారు. ఇప్పుడు కన్వర్టెడ్ స సనాతిని ఏంటి అసలు, కొత్త కొత్త పదాలు అంటూ చెప్తుంటారు పేర్ని నాని గారు. లిటరల్గా మంచి లీడర్ ఆయన, మంచి లీడరు, సమయం సందర్భాన్ని సారంగా మాట్లాడుతూ ఉంటారు కూడా, దాంట్లో డౌట్ లేదు. కాకపోతే జరుగుతున్నటువంటి పరిణామాల్ని కొన్ని కొన్నిటిని సున్నితమైనటువంటి అంశాలుగా పరిగణించి ఇలాంటి దాడి చేస్తే ఆ పార్టీకే నష్టం. గతంలో కూడా నాలుగు పెళ్ళి నాలుగు పెళ్ళిళ్ళు అంటూ లాస్ట్కి పార్టీ వాళ్ళ గ్రాఫే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫే పెరిగి తగ్గింది కదా.
పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి. ఆ తర్వాత ఆత్మవిమర్శ చేసుకుంటే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ ఎక్కువగా చేసాం, అందుకే నష్టపోయాం రాజకీయంగా అని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల తర్వాత వాళ్ళే రివ్యూ చేసుకున్నారని చెప్పి తెలుస్తుంది. సో ఇప్పుడు మళ్ళా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తుంది. విచిత్రం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి అబ్బాయికి సింగపూర్లో ప్రమాదం జరిగినప్పుడు, స్కూల్లో ఆ ప్రమాదం జరిగినప్పుడు ఈయన కూడా ట్వీట్ చేశారు. ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్వీట్ చేశారు. ట్వీట్ చేస్తే ఈయన కూడా thanks చెప్పారు పవన్ కళ్యాణ్ గారు కూడా. సో ఇదేదో మారింది, కొంచెం పవన్ కళ్యాణ్ గారి మీద కొంచెం సింపతి వస్తుంది, పవన్ కళ్యాణ్ గారి దగ్గర అవుతున్నారు Y S R Congress party leader Jaganmohan Reddy గారు అండ్ టీం అనే అనే భావన వచ్చింది ఈ మధ్యకాలంలో, ఈ మూడు నాలుగు రోజుల నుంచి, ఆ ప్రమాదం జరిగిన తర్వాత నుంచి. ఇప్పుడు ఈ పేర్ని నాని గారు చేసినటువంటి ఈ కామెంట్ తోటి అది కాస్త మళ్ళీ మొదటికి వచ్చిందని చెప్పి మనం అనుకోవడానికి అవకాశం ఉంది.
Okay sir, thank you sir.
Thank you.